జనగామ జిల్లా నుంచి అరుణాచలం వెళ్లే ప్రయాణికులకు శుభవార్త. జనగామ డిపో నుంచి అరుణాచలానికి ప్రత్యేక బస్సును ఏర్పాటు చేశారు. ఈ నెల పదవ తేదీ రాత్రి పది గంటలకు జనగామ నుంచి బస్సు బయలుదేరి కాణిపాకం, వేలూరు మీదుగా అరుణాచలం చేరుకుంటుంది. గిరి ప్రదక్షిణ అనంతరం బస్సు మళ్లీ పదమూడవ తేదీన జనగామ చేరుకుంటుంది. అరుణాచలానికి పెద్దలకు నాలుగు వేల రూపాయలు, పిల్లలకు రెండు వేల ఐదు వందల రూపాయలు టికెట్ ఛార్జీ ఉంటుంది. టికెట్ బుకింగ్ కోసం nine double one double one toll free number అందుబాటులో ఉంటుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు.
జనగామ డిపో నుంచి డీలక్స్ బస్సు పదవ తారీఖు సోమవారం రాత్రి పది గంటలకి బయలుదేరి కాణిపాకం, వేలూరు మీదుగా అరుణాచలం చేరుకునేసి గిరి ప్రదక్షిణం అనంతరం తిరిగి పదమూడవ తారీఖు మధ్యాహ్నం ఒకటి గంటలకు జనగామ చేరుకుంటుంది. ప్రయాణికులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. దీని ఛార్జ్ నిమిత్తం పెద్దలకి అయితే నాలుగు వేల రూపాయలు, చిన్నపిల్లలకి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గా నిర్ణయించబడింది. ఇది ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకునే సదుపాయం కేటాయించడం జరిగింది. ఆన్లైన్ లో వచ్చేసి నైన్ ఫోర్ వన్స్ తోటి ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ప్రజలందరూ ఆన్లైన్ లో బుక్ చేసుకునే అవకాశాన్ని సద్వినియోగం.